Hi, hello, welcome back to my channel TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఇవాళ ట్రావెలింగ్ వీడియో అండి. కొత్త వ్యూయర్స్ కోసం మన ట్రావెలింగ్ డే 6 కొంచెంగా అయితే బ్రీఫ్ అయితే చెప్తాను. ఇది ట్రావెలింగ్లో మా డే 6 జర్నీ అండి. తిరుపతి నుంచి మేము 2 బస్సులు మారి బోయకొండకైతే చేరుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బోయకొండ గంగమ్మ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్లో మా దర్శనం పూర్తి చేసుకున్నాం. మేము నడకదారిన ఈ టెంపుల్కి అయితే చేరుకున్నాం. దర్శనం పూర్తి చేసుకుని నడకదారి గుండా ఈ కొండ దిగేసామన్నమాట. మళ్ళీ సేమ్ 2 బస్సులు మారాము. ఇక్కడి నుంచి 2 బస్సులు మారి మేము కల్లూరు అనే ఊరికి వచ్చామన్నమాట. ఇది మా నానమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ నాకు చాలా ఏళ్ల క్రితం ఒక మొక్కు ఉన్నింది. ఆ మొక్కు చెల్లించుకోవటానికి ఈ టెంపుల్కి అయితే వచ్చానన్నమాట. ఇక ఈ ఆలయంలో మా మొక్కు చెల్లించుకున్నాం. చెప్పాను కదా ఇది మా నానమ్మ వాళ్ళ ఊరు అని. మా బాబాయ్ వాళ్ళు ఇదే ఊర్లో ఉంటారనమాట. మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ భోంచేసాం. ఆ నైట్ 9 o'clockకి మేము బయలుదేరామన్నమాట. లాస్ట్ బస్ అదే, పుంగనూరుకి బయలుదేరాం. పుంగనూరులో మా చెల్లి ఉంటుందని చెప్పాను కదా. నైట్ మేము పుంగనూరుకి రీచ్ అయిపోయేసరికి నైట్ 11:30 అయ్యింది. మొత్తానికి మా డే 6 జర్నీ ఇలా గడిచింది. ఇక నైట్ 11:30కి అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి చేరుకున్నాం కదా. ఇక మార్నింగే ఉదయం లేచి రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చి సుగుటూరు గంగమ్మ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి ఈ ఆలయానికి వచ్చాను. ఇక్కడ మీకు ఒక కట్టడం కనిపిస్తోంది కదా, పురాతన కట్టడం లాగా పాత కట్టడం లాగా అనిపిస్తోంది కదా. అదేంటంటే ఈ దారి గుండా లోపలికి వెళితే గనక మనకి ప్యాలెస్ వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ప్యాలెస్ బయట రోడ్డు మనకి ఇలా ఉంటుందన్నమాట. రండి మనం ప్యాలెస్ లోపలికి వెళ్ళి సుగుటూరు గంగమ్మ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం. ప్యాలెస్ ఎంట్రీ అయితే చూసారు కదా బయట నుంచి. ఇప్పుడు లోపల నుంచి చూడండి, ఇలా ఉంటుంది. లోపల విశాలమైన ప్రాంగణం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ జాతర చాలా బాగా జరుగుతుంది. అసలు ఇసకేస్తే రాలనంత జనం అయితే వస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తోంది కదా ఒక కట్టడం మీకు. అన్ని బిల్డింగ్లు ఒక లెవెల్లో ఉంటే ఒక్కటి మాత్రమే కొంచెం డౌన్గా ఒక కట్టడం కనిపిస్తోంది కదా, అదే సుగుటూరు గంగమ్మ టెంపుల్ అన్నమాట. మెట్లు దిగి మనం కిందికి వెళ్లాల్సి ఉంటుంది. అమ్మవారు అక్కడే ఉంటారన్నమాట. సుగుటూరు గంగమ్మ ఆలయం ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉందండి. ఈ దేవాలయం చాలా పురాతనమైంది, దాదాపు శతాబ్దాల చరిత్ర కలిగి ఉందన్నమాట. ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తున్నాడు కదా, ఈ అబ్బాయి మా అన్నయ్య కొడుకు అనమాట, అల్లుడు అనమాట వరుసకి. ఇదిగో మా పిల్లలు మాట్లాడుతున్నారు, టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, జాతర గురించి అన్నీ కూడా.
మనం ఈరోజు పుంగనూరులోని గంగమ్మ టెంపుల్లో ఉన్నాము. నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 2, 3 ఇక్కడ జాతర ఉందన్నమాట. నేను జాతరకు వచ్చే అవకాశం లేదు. ఎలాగో ఇప్పుడు వచ్చాం కాబట్టి తిరుమల దర్శనాలు అన్నీ చేసుకున్నాము కాబట్టి ఇక్కడ పుంగనూరు అమ్మవారిని కూడా దర్శించుకొని మొక్కు చెల్లించుకొని అమ్మవారికి చీర పెట్టి, అమ్మవారి దగ్గర చీర పెట్టి తీసుకోవాలి అని దండం పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చానన్నమాట. మీ అందరికీ చూపించడానికి నేను కవర్ చేస్తున్నాను. వెనకలు ఉంది కదా ఇక్కడ, ఇదే అన్నమాట వెనకల ఉన్నదే టెంపుల్. తర్వాత పక్కనే ఒక ప్యాలెస్ కూడా ఉంటుంది, దాన్ని కూడా చూపిస్తాను చూడండి.
ఈ సుగుటూరు గంగమ్మ అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి ఆడబిడ్డగా భావిస్తారన్నమాట. గ్రామ దేవతగా కొలుస్తారు. సుగుటూరు గంగమ్మ జాతర అంటే ప్రతి ఇంట్లో కూడా వైభవంగా జరుపుకుంటారన్నమాట.
వెనకల చూస్తున్నారు కదా, ఇదే ప్యాలెస్ అన్నమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జాతర జరుగుతుంది. చాలా విశిష్టమైన జాతర అన్నమాట. నేను జాతరకి రాలేకపోయాను చాలాసార్లు. నేను జాతరకు రాలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ అయినా జాతరకు రావాలని ఇప్పుడు అమ్మవారి దగ్గర మొక్కుకొని వెళ్దాం.
ఈ జాతరకు లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. చిత్తూరు, కడప, అనంతపురం అలాగే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వస్తారనమాట. చాలా ఫేమస్, మీడియా కూడా కవర్ చేస్తుంది. ప్రత్యేకంగా ఈ జాతర జరుగుతుందన్నమాట. గంగమ్మ అమ్మవారి ఉత్సవాలు సాధారణంగా ఆల్మోస్ట్ మార్చ్ ఏప్రిల్ నెలలో వస్తుందన్నమాట. తెలంగాణలో బోనాలు ఎంత విశిష్టంగా జరుగుతాయో ఏపీలో గంగమ్మ జాతరలు అంత విశిష్టంగా సంవత్సరానికి ఒక్కసారి జరుగుతాయన్నమాట. ఇక్కడ భక్తులు బోనాలు ఎలా మోస్తారో అలాగే ఇక్కడ వచ్చి గరిగలు నెత్తి మీద పెట్టుకొని అమ్మవారికి సమర్పిస్తారనమాట. జంతు బలులు కూడా ఇస్తారనమాట. అసలు ఎంత కోలాహలంగా ఉంటుంది అంటే, మీరు పుంగనూరు జాతర ఇప్పటి వరకు చూడకపోతే మన ఛానల్లో ఏప్రిల్లో నేను పోస్ట్ చేశానండి. మీరు ఒక్కసారి చెక్ చేయండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళి క్లిక్ చేయండి. పుంగనూరు జాతర అయితే నేను కవర్ చేశాను. ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి.
సుగుటూరు గంగమ్మ ఆలయంలో నా దర్శనం కంప్లీట్ అయింది. నా మొక్కు నేను చెల్లించుకున్నాను. ఇక తిరుగు ప్రయాణం. ఇప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికి చేరుకొని ఇక్కడ భోజనాలు అది చేసుకొని నేను చెన్నైకి బస్ ఎక్కాలి. చెన్నైలో అక్కను కలిసి అక్కడ కూడా వీలైతే ఏమేం టెంపుల్స్ తిరగగలనో నాకు తెలియదు. అక్కడికి వెళ్ళాక చూద్దాం మరి ఎక్కడికి వెళ్తాము, ఏంటి, ఏ టెంపుల్స్ మనం చూడగలము అనేది చూడాలి. వెనకాల చూస్తున్నారు కదా, అది ప్యాలెస్ ఒకప్పుడు. ఈ వెనకాల ఉన్నది అమ్మవారి టెంపుల్ అన్నమాట. సుగుటూరు గంగమ్మ అంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జాతర జరుగుతుంది విశిష్టంగా. నెక్స్ట్ ఇయర్ అయినా నేను జాతరకు రావాలని కోరుకుంటున్నాను.
సుగుటూరు గంగమ్మ టెంపుల్లో మా దర్శనం పూర్తయింది. ఇక నెక్స్ట్ మేము కోనేరు ఉండే ప్లేస్కి వచ్చామన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి. బంచ్ ఆఫ్ టెంపుల్స్ ఉంటాయన్నమాట. లోపలికి వెళ్దాం రండి. ఈ ఊరి ప్రజలు, ఈ చుట్టుపక్కల ప్రజలు ప్రతిరోజు కూడా సాయంత్రం అలా వచ్చి కోనేరు దగ్గర టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఈవినింగ్ అయితే కవర్ చేయట్లేదు. నెక్స్ట్ టైం మనం కంపల్సరీ ఈవినింగ్ వ్యూని అయితే క్యాప్చర్ చేద్దాం. స్క్రీన్లో నా బ్యాక్ సైడ్ కనిపిస్తోంది కదా బ్లూ కలర్లో, అది లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. దాని ఆపోజిట్లోనే ఈ కోనేరు ఉంటుందన్నమాట. కోనేరు చుట్టూతా కూడా చాలా మల్టిపుల్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అన్ని టెంపుల్స్ అయితే మనం కవర్ చేద్దాం. కోనేరు చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇక్కడ చుట్టూతా కూడా టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు నేను దర్శనానికి అయితే వెళ్ళలేదన్నమాట.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా కవర్ చేద్దాము, దర్శనం చేసుకుందాం.
ముందర ఒక బావి ఉంది, బావి దగ్గరికి వెళ్దాం. చూస్తున్నారా బావి?
ఒక బావి అయితే ఉంది, దగ్గరకు వెళ్ళి చూద్దాం రండి. దగ్గరకు వెళ్ళి అయితే చూశాను, ఇందులో అయితే వాటర్ లేదన్నమాట.
వాటర్ అయితే లేదు, కోనేరులో మాత్రం వాటర్ ఉంది. ఈ కోనేరు చుట్టూతా ద్వారాలు ఉన్నాయి, ఏ ఎంట్రీలో నుంచి అయినా కూడా రావచ్చు అనమాట. బాగుంది.
ఇక్కడ చూస్తున్నారా ఎన్ని ద్వారాలు ఉన్నాయి కదా. ఈ కోనేరుకు ఎటువైపు నుంచి నాలుగు వైపుల నుంచి కూడా రావచ్చు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారా టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ.
ఈ కోనేరు దగ్గర టెంపుల్స్ అన్నీ ఒక బంచ్ లాగా ఉన్నాయి. ఎదురుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్, తర్వాత శివాలయం ఉంది, ఆ తర్వాత హనుమాన్ టెంపుల్ ఉంది. అటు సైడ్ వచ్చేటప్పుడు చూసాను వరసిద్ధి వినాయక టెంపుల్ ఉందన్నమాట. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. మీరు ఎవరైనా పుంగనూరుకి వస్తే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకోటి పుంగనూరు జాతర మాత్రం చాలా విశిష్టంగా జరుగుతుంది. తప్పకుండా రావటానికి ట్రై చేయండి. చాలా మహిమగల అమ్మవారు అనమాట. తప్పకుండా ట్రై చేయండి.
సుగుటూరు గంగమ్మ టెంపుల్ని అలాగే కోనేరును చూసుకొని మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి ఇంట్లో మీకు ఒక సర్ప్రైజ్ అనమాట. వీడి పేరు నాని. మా పిల్లలకి పెట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి మా చెల్లి పెంచుతుందన్నమాట. వీడి పేరు నాని, చెప్పాను కదా హీరో నాని అనుకుంటారేమో, వీడి పేరు నాని. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాడనమాట. చాలా చిన్న బేబీగా ఉన్నప్పుడు వీడిని తీసుకొచ్చారు. వీడు చూడండి ఆ బాల్ కోసము వాడిది అంటాది, అసలు ఎవ్వరికీ అయితే ఇవ్వడనమాట. మా పిల్లలు చూడండి ఎలా ఆడుతున్నారో, మంచి టైంపాస్ అనమాట. వీడిని నేను మా చెల్లి వాళ్ళు తెచ్చుకున్న తర్వాత నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నానిని చాలా చిన్న బేబీగా ఉన్నప్పుడు తీసుకొచ్చారనమాట. ఫస్ట్ టైం నైట్ అయితే వాడు అరుస్తూ ఉండే అనమాట మేము వచ్చినప్పుడు. మార్నింగ్ మమ్మల్ని ఏమీ అనలేదన్నమాట, అసలు గుర్తుపట్టాడనమాట. అంటే మమ్మల్ని ఎప్పుడూ చూడలేదు, బట్ వాడికి తెలిసిపోతుంది అనమాట. అలాగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు వాడిని చూస్తూ ఉంటే అసలు మనం టైం మర్చిపోతాము. పిల్లలు చూసారా ఎలా ఆడుతున్నారో, చాలా టైం స్పెండ్ చేశారనమాట పిల్లలైతే వీడితో. ఇంట్లో మనుషులందరితో వీడు కూడా ఒక మనిషిలాగే అనమాట.
నాని నాని
చాలా స్పెషల్ అనమాట. ఇంట్లో అందరికీ కూడా వీడంటే చాలా ఇష్టం, వీడికి కూడా అందరూ అంటే చాలా ఇష్టం అనమాట.
బాల్ ఇటీయే, బాల్ ఇచ్చే నాకు.
అసలు ఎవరైనా ఇంట్లో లేకపోతే వాడి ఫేస్లో ఫీలింగ్స్ అన్నీ తెలుస్తాయి అన్నమాట మనకి. అసలు మా చెల్లినైతే వదిలిపెట్టి ఉండలేడనమాట. ఒక కొడుకులాగా పెంచుతోందనమాట వాడిని. చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూసారా ఆ బాల్ చూడండి, వాడిదంట. వాడి వస్తువులు వాడు ఏవి ఇవ్వడు. అలాగే బాటిల్స్ తెచ్చుకుంటాడనమాట వాడు. పిల్లోస్ కూడా తెచ్చుకుంటాడు, దుప్పట్లు కూడా తెచ్చుకుంటాడనమాట. వాడు అలా కప్పుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటాడనమాట. చాలా ఫన్నీ మూమెంట్స్ అన్నీ చేస్తూ ఉంటాడనమాట వాడు. ఇక్కడ చూడండి, పిల్లలైతే బాల్తో ఆడుతున్నారనమాట. నేనైతే చాలా ఏళ్ల తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చానమాట. వీడిని ఫస్ట్ టైం అనమాట చూడటం కూడా. ఇక హడావిడి మామూలుగా ఉండదుగా. ఇక లంచ్లు, బ్రేక్ఫాస్ట్లు మొత్తం హడావిడి హడావిడిగా ఉందన్నమాట ఇంట్లో. నన్నైతే ఒక్కరోజు ఉండమని చాలా రిక్వెస్ట్ చేశారు మా వదిన వాళ్ళు. బట్ నాకైతే ఏంటంటే ఇది మా ట్రావెలింగ్ మొదలుపెట్టిన తర్వాత ఇది మా day 7 journey అనమాట. నేను చెన్నైకి వెళ్ళాలి, చెన్నైలో కొన్ని టెంపుల్స్ కూడా చూడాల్సి ఉంది, మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ అవ్వాలి. కాబట్టి నేను పుంగనూరులో 1 డే స్పెండ్ చేయలేదన్నమాట. నైట్ 11:30కి వచ్చాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని టెంపుల్స్ చూసేసుకొని ఇక మేము నెక్స్ట్ చెన్నైకి అయితే బయలుదేరాము. చెన్నైలో మేము ఎక్కడికి వెళ్ళబోతున్నాము, ఏమేమి ఆలయాలు తిరగబోతున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 The Better Choice. నేను మీ పుష్ప. Thanks for watching.